నెల్లూరు విఆర్ హైస్కూల్ ఆధునికీకరణ పనులను ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి, మంత్రి నారాయణలు పరిశీలించారు. పాఠశాలలో జరుగుతున్న పనుల వివరాలను అడిగి తెలుసుకున్నారు. ఈ సందర్భంగా ప్లే గ్రౌండ్ ఏర్పాటుపై అధికారులు ఎంపీకి వివరించారు. అనంతరం ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి మాట్లాడుతూ, విఆర్సీ హైస్కూల్ ఆధునికీకరణ పనులు అద్భుతంగా జరుగుతున్నాయని ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి ప్రశంసించారు. నారాయణ సార్ చెబితేనే ఈ పనులను చూద్దామని వచ్చాను అని పేద పిల్లల కోసం చేపట్టిన ఈ కార్యక్రమం చాలా గొప్పదిగా అభివర్ణించారు. శిథిలావస్థలో ఉన్న విఆర్ హైస్కూల్ రూపురేఖలే మారిపోయాయి అంటూ ప్లే గ్రౌండ్ కూడా చాలా బ్రహ్మాండంగా తయారు చేస్తున్నారని తెలిపారు. తల్లిదండ్రులు పని ముగించుకుని వచ్చే వరకు పిల్లలు ఆడుకోవడానికి అవసరమైన ఆట వస్తువులు ఏర్పాటు చేయడంతో పాటు ఉచిత భోజనం, స్నాక్స్, ట్రాన్స్పోర్ట్ సౌకర్యం కల్పించాలని అనుకోవడం గొప్ప విషయానికి అని వ్యాఖ్యానించారు. హైదరాబాద్లోని బెస్ట్ స్కూల్స్కి ధీటుగా విఆర్సీ సిద్ధమవుతోంది అని ఎంపీ అన్నారు. 2000 మంది పేద పిల్లలకు కార్పొరేట్ విద్యను ఉచితంగా అందించడం సామాన్య విషయానికి కాదని వేమిరెడ్డి పేర్కొన్నారు. పాఠశాల నిర్వహణ బాధ్యతను మంత్రి నారాయణ స్వయంగా తీసుకున్నారని, ఈ గొప్ప కార్యక్రమంలో తన కూతురు శరాని కూడా భాగస్వామ్యం చేయడం అభినందనీయమని ఆయన అన్నారు. ఇలాంటి మంచి కార్యక్రమం చేస్తున్న మంత్రికి, షరినికి నా అభినందనలు. మోడల్ స్కూల్గా మారబోతున్న విఆర్సీని చూస్తుంటే చాలా సంతోషంగా ఉంది అని ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి ముగించారు.
అందరికీ నమస్కారం. ఈరోజు ఇప్పుడే మహానాడు, జిల్లా మహానాడు పూర్తి చేసుకుని వస్తున్నాం. అద్భుతమైన కార్యక్రమము. అక్కడి నుంచి నేరుగా విఆర్ హై స్కూల్, అంటే విఆర్ హై స్కూలు పాతబడిన విఆర్ హై స్కూల్, పనికిరాని స్థితిలో ఉన్న VR high school close అయిపోయి ఈరోజు అక్కడి నుంచి ఇక్కడికి రావడం, ఇది చూసి నా బోటోడికి ఎక్కడ కూడా పేద ప్రజలకి చేయడం అంటే అదొక మంచి లక్షణం. ఈరోజు నారాయణ సారు అక్కడ నాకు ఇట్లా స్కూల్లో ఒకటి మనం కంప్లీట్ అంతా రీమోడల్ చేసి ఓక్రిడ్జ్ స్టాండర్డ్లో, ఓక్రిడ్జ్ అంటే హైదరాబాద్లో one of the best schools, ఆ స్టాండర్డ్లో నెల్లూరులో పేద ప్రజలకి చదువు ఇవ్వాలా అనే ఒక కార్యక్రమం. సో సరే అని చెప్పి నేను వచ్చాను, చూశాను. ఇది చూస్తే స్కూలు సరే, అసలు ఆ రూమ్లో ఆ క్లాస్ రూమ్లో అన్నీ బ్రహ్మాండంగా చేయిస్తున్నారు, చేస్తున్నారు. దాంట్లో మళ్ళీ లాన్స్ కానీ అన్నీ కూడా చాలా బాగా చేశారు. అన్నిట్లకంటే ముఖ్యమైనది, దీని ముందు ఇప్పుడు ఈ గ్రౌండ్ని తయారు చేస్తున్నారు, ప్లే గ్రౌండ్. ఈ ప్లే గ్రౌండ్ కాన్సెప్ట్ ఏంటంటే, ఈ పేద పిల్లలు వాళ్ళ తల్లిదండ్రులు రోజు కూలి మీద ఇల్లు వదిలిపెట్టేసి పోయి సాయంత్రానికి వచ్చే టైంకి ఈ పిల్లలు ఇంటికి పంపించినా ఎవరు ఉండరు. కూలికి పోయేవాళ్ళ పిల్లకాయలు వీళ్ళంతా, అటువంటి వాళ్ళని చదివేయాలని కోరిక. సో ఈ గ్రౌండ్ కూడా తయారు చేసి వాళ్ళ పిల్లల పేరెంట్స్ 6కు వస్తారు, 5కు వస్తారు, 6కు వస్తారు, అప్పుడు దాకా ఏదో వాళ్ళని ఖాళీగా ఇంటికి పంపించి లేకుండా ఇక్కడనే ఈ ప్లే గ్రౌండ్ ఒకటి తయారు చేసి వాళ్ళని ఆ టైంకి ఇంటికి చేరేటట్టుగా ట్రాన్స్పోర్ట్ ప్రొవైడ్ చేస్తున్నారు. Free transport, morning breakfast, snacks అన్నీ కూడా మొత్తం ఫ్రీ, ఫ్రీ ఆఫ్ కాస్ట్. Sir వాళ్ళ అంటే రెస్పాన్సిబిలిటీ కూడా ఉండాల, చేయడం వదిలేయడం అనేది కాదు. రెస్పాన్సిబిలిటీ అనే దానికి ఆయన సొంత చిన్న కూతురు షర్ణిని ఇన్వాల్వ్ చేసి పెడుతున్నాడు. అది కూడా ఒక మంచి, ఎందుకంటే మన రెస్పాన్సిబిలిటీ చేసేసి వదిలేయడం అంటే రెస్పాన్సిబిలిటీ కాదంట. బట్ ఇంట్లో మనిషినే రెస్పాన్సిబుల్గా పెడుతున్నా అంటే పేద పిల్లలకి అంత శ్రద్ధ తీసుకొని చేయడం అంటే చాలా గొప్ప విషయం. నాకు కూడా ఇటువంటి కాన్సెప్ట్స్ బాగా నచ్చుతాయి. ఎందుకంటే మనం ఈరోజు సారు పరిస్థితి ఎంతోమంది లక్షల మంది చదివిస్తున్నారు, అక్కడ వేరు. ఇది మనం ఫ్రీగా ఇవ్వాలనే ఆయనకి మనసుకి రావడం, అది కూడా పూర్ చిల్డ్రన్ 2000 అంటే ఈరోజు మీరు కానీ ఈరోజు సిటీలో లెక్కేస్తే నా లెక్క ప్రకారం 3-4 లక్షలు అవుతుంది ఒక స్కూలు హైదరాబాద్లో. 3-4 లక్షలు ఒక 2000 మంది అంటే మీరే ఊహించుకోండి అది ఎటువంటి కార్యక్రమం. సో చాలా గొప్ప విషయం ఇది, గొప్ప కార్యక్రమం కూడా. ఇది కూడా నా బోటు.